ఊపు చూపి ఇదో లీటర్ అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు.
సార్ పోతారు
చూడు, నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది దీంట్లో. నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది. చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.
కాదులే గురువు, నీ ముందే నాలుగు వందలు పడలా.
ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా చూద్దురా.
నీ కాదన్నారు, నువ్వు నువ్వు ఆయనతో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా కాదు.
రా, మాట్లాడేది కాదు. నాలుగు వందలుగా నువ్వు ఇచ్చావు, నువ్వు నాలుగు వందలు కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది?
నాలుగు వందలు పడతాను.
అర లీటర్ వచ్చింది.
నీ నీకు నీకు వంద ఇస్తాడల్లా, నీకు వంద ఇచ్చి ఆయనతో మాట్లాడితే ఆయన రెండు వందలు కొట్టా.
ఎంత పట్టినట్ట? ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు నాలుగు వందలు పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు? దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు పండు. ఇదిగో ఇదిగో ఎంత ఇదా?
ఏంది ఇది? నాలుగు వందల రూపాయలు ఆయిల్ ఇదే.
నాలుగు వందల రూపాయలు.